ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఈ నెల 20న ప్రభుత్వ ఉద్యోగులకు da భారీగా పెంపు, రెండు శుభవార్తలు, 160 కోట్లు విడుదల. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. రెండు తెలుగు రాష్ట్రాలు దీపావళి కానుకగా dearness అలవెన్సెస్ అనేది ప్రకటించే దిశగా ముందుకు పోతా ఉంది. ఈ నెల 20న దీపావళి పండుగ కారణంగా dearness అలవెన్సెస్ అనేది ప్రకటించాలని ఇప్పటికే పేర్కొంది. అయితే ముఖ్యంగా రెండు శుభవార్తలు ఈ నెల 20వ తేదీన వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా జీతాల జమ అనేది ప్రతి నెల 1వ తారీఖున వేస్తారు. కానీ దీపావళి కానుకగా ఈ నెల 20వ తేదీన జీతాలు జమ అయ్యే అవకాశం ఎక్కువ మోతాదులలో ఉన్నట్లు తెలుస్తుంది. రెండవది వచ్చేసి సింగరేణికి సంబంధించిన కీలక సమాచారం ప్రభుత్వం తీసుకొని వచ్చే అవకాశం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా సింగరేణి ఉద్యోగులకు బోనస్ కల్పన అనేది ఇచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లక్షల మంది ఉద్యోగులకు రెండవ da విడుదలకు సంబంధించి కూడా కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్లు సమాచారం. దానికోసం 160 కోట్లు అదనపు భారం పడుతుంది. ఈ అదనపు భారం కూడా విడుదల చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జీతాల పెంపు కోసం, అదేవిధంగా dearness allowance కోసం, అదేవిధంగా జీతాల యొక్క అవకతవకలపైన, ప్రభుత్వ ఉద్యోగుల యొక్క సమస్యలపైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కమిటీని కూడా నిన్న నియమించడం జరిగింది. తద్వారా రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను, రాష్ట్ర స్థితిగతులను మార్చే ఉద్దేశంతో ముందుకు వెళ్తున్నటువంటి మన రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం, అదేవిధంగా రాష్ట్ర కూటమి ప్రభుత్వాలు కూడా ప్రభుత్వ ఉద్యోగులకు లబ్ధిని చేకూర్చే విధంగా, ప్రభుత్వ ఉద్యోగులకు అండగా నిలిచే విధంగా అనేక ప్రజా సంక్షేమ కార్యక్రమాలకు ముందుకు తీసుకొని పోవడం జరుగుతుంది. తద్వారా రాష్ట్ర వ్యాప్తంగా, అదేవిధంగా కేంద్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా ఇది ఒక బంపర్ ఆఫర్గానే చెప్పుకోవచ్చు. అయితే ఈ నెల 20వ తేదీన ప్రభుత్వం మళ్ళీ ఆల్రెడీ ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం జూన్ 5, 2025వ తేదీన dearness అలవెన్సెస్ని ప్రకటించిన సంగతి తెలిసిందే. మరి రెండవ dearness allowance అనేది ఈ దీపావళి కానుకగా ప్రకటించే అవకాశం ఉంది. తద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు భారీగా జీతాలు పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.